అందరికీ నమస్కారం. కదంబ మంజరీ క్లప్త కర్ణపుర మనోహర అంటే అమ్మవారి చెవులు దగ్గర కదంబ పుష్పగుచ్ఛాలు అలంకారంగా ఉన్నాయని కదా?
అవును, కడిమిపూల గుత్తితో చేసిన అలంకారం. దాన్ని చెవి పైభాగాన అంటే కర్ణపూరంగా ధరించడం వల్ల అమ్మవారు అత్యంత మనోహరంగా ఉంది అని అర్థం.
ఈ కదంబ పుష్పాలకే ఎందుకంత ప్రాధాన్యత? చాలా పువ్వులున్నాయి కదా?
మంచి ప్రశ్న. మ్మ్. కదంబ వృక్షం అమ్మవారికి చాలా ఇష్టమైనది. ఎంత ఇష్టమంటే లలితా సహస్రనామంలోనే రెండుసార్లు వస్తుందని ప్రస్తావన.
అవునా?
అవును, ఒకటి కదంబవనవాసిని, ఇంకొకటి కదంబ కుసుమప్రియ. ఇది శ్లోకం ఇరవై మూడులో వస్తుంది. ఇంకా చెప్పాలంటే మధురై నగరం ఉంది కదా తమిళనాడులో?
ఆ ఉంది, మీనాక్షి టెంపుల్.
అవును, ఆ మధురైకి పూర్వనామం కదంబవనం.
ఓహో,
అక్కడి స్థలపురాణం కూడా ఈ చెట్టుతోనే ముడిపడి ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే ఒక వ్యాపారి, ఇంద్రుడు, తర్వాత రాజు కులశేఖర పాండ్యన్ వీళ్ల ద్వారా ఆ మీనాక్షి సుందరేశ్వర ఆలయం వెలవడానికి కారణం ఈ కదంబ వృక్షమే.
చాలా ఆసక్తికరంగా ఉంది.
అంతేకాదు, శ్రీకృష్ణుడి లీలలు కూడా చాలా మటుకు కదంబ వృక్షం కిందే జరిగాయని మనం భాగవతంలో చదువుతాం.
నిజమే.
ఈ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా కలుగుతుందని కూడా నమ్ముతారు.
ఆహా.